మీరు ఎప్పుడైనా చంద్రగిరి గట్ల తీర్థం వెళ్లి చెన్నకేశవ స్వామిని దర్శించుకున్నారా? ఇంతకీ స్వామి ఆలయం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందని అనుకుంటున్నారా? ప్రకృతి రమణీయంగా కనిపించే ఈ చెన్నకేశవ స్వామి ఆలయం చుట్టూ చెట్లు, కొండలు, కొలనులు. ఇదే ఈ దేవాలయానికి ప్రకృతి సంపద. ఎంతో రమణీయంగా ప్రకృతి సంపదతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, భక్తిని పంచే ఈ ఆలయం హన్మకొండ జిల్లా దామర మండలం కోకిలవాయి గ్రామంలో ఉంది. త్రేతాయుగంలో ఈ ఆలయం నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. త్రేత అనగా మూడు వస్తువుల సమాహారం. ఈ యుగంలో విష్ణు యొక్క మూడు అవతారాలు కనిపిస్తాయి. ఇది 3600 దైవిక సంవత్సరాల క్రితం నిర్మాణం జరిగింది. ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో చెన్నకేశవ స్వామి కొలువైయున్నాడు. ప్రకృతి సంపద నడుమ కొలువైన ఈ దేవుడు భక్తులకు కొంగు బంగారం.
పలగాయ గోత్రస్య పేరు సాయి వైష్ణవి ఆయురారోగ్య.
సాయి వైష్ణవి.
కోరిన కోరికలు తీర్చే చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. అతి పురాతనమైన ఈ ఆలయంలో హోలీ పర్వదినం అనగా ఫాల్గుణ శుక్ల త్రయోదశి నుండి బహుళ త్రయోదశి వరకు 15 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా సాగుతాయి. ఈ ఆలయం పరిసర ప్రాంతాలు ప్రకృతిపరమైన చెట్లు, కొండలు, 7 కొలనులతో ఉంటుంది. 7 కోనేరులో ఒకటైన దేవుని గుండంలో 365 రోజుల పాటు నీటితో కళకళలాడుతూ భక్తుల పుణ్యస్నానాలకు నెలవుగా ఉంటుంది. అలాగే గండదీపం ఇక్కడ ఉండగా గండాలు తొలగిపోవాలని భక్తులు గళ్లదీపాన్ని వెలిగిస్తారు. అలాగే ఈ ఆలయ పరిసరాలు త్రేతాయుగంలో గజేంద్ర మోక్షం జరిగినట్లు పురాణాలు చెబుతుండగా చంద్రగిరి పట్టణముని రేచర్ల రాజులు పరిపాలించినట్లు స్థానికులు చెబుతుంటారు. ఈ బ్రహ్మోత్సవాలకు మన జిల్లాతో పాటు పొరుగు జిల్లాల నుండి కూడా భక్తులు వేలాదిగా తరలివచ్చి చెన్నకేశవ స్వామిని దర్శించుకుంటారు. ఇంతటి మహత్యం ఉన్న ఈ చెన్నకేశవ స్వామి ఆలయం స్థానిక ప్రజాప్రతినిధులు, ఆఫీసర్ల నిర్లక్ష్యం మూలాన అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటుంది. ప్రకృతి రమణీయం నడుమ కొలువైన చెన్నకేశవ స్వామిని దర్శించుకోవడం చాలా ఈజీ.
శ్రీ చంద్రగిరి చెన్నకేశవ స్వామి దేవస్థానం, కోగిలవాయి గ్రామం, దామెర మండలం, హనుమకొండ జిల్లా. శ్రీ చంద్రగిరి చంద్రగిరి గుట్ట. ఇది దేవాలయము త్రేతాయుగం నాటి దేవాలయం అని పురాణాలు చెప్పబడుతున్నాయి. ఇక్కడే గజేంద్ర మోక్షం జరిగినటువంటి ప్రదేశం అని కూడా పురాణాలు చెప్తున్నాయి. అక్కడే ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ 7 కోనేర్లు గలవు. ఇందులో ఒకటి దేవుని గుండం అని, ఋషిగుండం, మునిగుండం, జిల్లెల గుండం, పాలగుండం, ఇవన్నీ కూడా 7 గుండాలు గలవు. ఈ దేవుని గుండంలో ఎప్పుడు కూడా ఎంతకాలమైనా కూడా నీళ్లు సమిష్టిగా ఉంటాయి. అలాగే స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పాల్గొన ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుక్ల త్రయోదశి నుంచి బహుళ త్రయోదశి వరకు కార్యక్రమాలు జరపబడతాయి. ఇందులో ముఖ్య కార్యక్రమం స్వామివారి కళ్యాణ మహోత్సవం పాల్గొన శుక్ల పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణోత్సవం జరపబడుతుంది. అలాగే 15 రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రోజు ధూపదీప నైవేద్యాలతో సహస్రనామార్చనలతో కార్యక్రమాలు జరపబడతాయి. అలాగే స్వామివారు కిందికి మళ్ళీ బహుళ త్రయోదశి నాడు కిందికి వెళ్తారు. అక్కడ ఉగాదితోని ఉత్సవం ముగుస్తుంది. అలాగే ఇది ఇక్కడ ప్రాశస్త్యం ఏంటంటే ఇది చంద్రగిరి పట్టణం అని, వెనకడ రేచర్ల రాజులు మన పురాణంలో రేచర్ల రాజులు ఏలినటువంటి ప్రదేశం అని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ 3 కోటలు గలవు. ఆ రేచర్ల రాజులు ఇక్కడ స్థావరం చేసుకొని రాజ్యం నడిపించినట్లు కూడా తర్కాణాలు చెప్పబడుతున్నాయి. అలాగే ఇక్కడ ఆ త్రేతాయుగం స్వామివారు ఇచ్చాక స్వామివారి ముఖమండపము ఇక్కడ దొరల వారి పెసరు కానీ పింగిలి దొర వాళ్ళు కూడా కట్టించిందని చెప్తున్నారు. అలాగే ఈ స్వామివారి ఉత్సవాలకు ప్రతి సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళ మొక్కులు కోరిన మొక్కులను జరుపుకొని ఇక్కడ గండ దీపం గలదు పైన, ఎవరైనా గండాలు వస్తే ఆ దీపం పెట్టుకోవడానికి కూడా తన మొక్కు చెల్లించుకొని ఆ దీపం పెట్టి వెళ్తూ ఉంటారు.